హలో అందరికీ, వస్తుంది శ్రావణ మాసం. అందరికీ మనం వాయినాలు ఇచ్చుకుంటాం కాబట్టి అందులో ఎలాగో ఖచ్చితంగా bangles ఉండాలి. అండ్ వాటిని ఇంకొంచెం బ్యూటిఫుల్గా చేయడానికి నేను ఇట్లా సింపుల్గా ర్యాప్ చేసుకున్నాను వాటిని. ప్లెయిన్ బ్యాంగిల్స్ని ర్యాప్ చేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా అనిపించాయో నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ వాటికైతే మనకు కావాల్సి వచ్చేసింది మేజర్లీ నెట్ అండ్ ఇంకొకటి వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్. ఇక్కడ జనరల్గా బయట ర్యాప్ చేసే వాళ్ళైతే ఇక్కడ దీని ప్లేస్లో బైండింగ్ వైర్ అని చెప్పి ఉంటుంది, అది యూజ్ చేస్తారు. బట్ మనకి ఇంట్లో ఈజీగా ఈ బ్యాండ్ తోటి చేసేసుకోవచ్చు. సో మీరు చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని దాన్ని గ్యాప్ లేకుండా బ్యాండ్ తోటి అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ గ్యాప్ అనేది ఎక్కడ ఉండకూడదు, చూడటానికి పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ ఎక్సెస్ అంతా కట్ చేసేసుకొని ఇంకా ఈ ఫ్లవర్స్ వచ్చేసి అమెజాన్లో తెప్పించాను. ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవి పెట్టడం వల్ల లుక్ ఇంకా చాలా బాగుండింది. వీటి కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ చేంజ్ పడింది అనమాట. కట్టిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించింది?